ప్రజా సమస్యలు పరిష్కరించడానికే కూటమి ప్రభుత్వం ప్రజా దర్బార్లు నిర్వహిస్తోందని జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ తెలిపారు. గోకవరంలో మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో శుక్రవారం నాడు ప్రజా దర్బార్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పాల్గొన్నారు. ప్రజా దర్బార్ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ప్రజలు హాజరై వినతులు, ఫిర్యాదులు అందజేశారు. అందరి సమస్యలు ఓపికగా వింటూ ఎమ్మెల్యే వారి వద్ద నుంచి వినతులు స్వీకరించారు. ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు రాష్ట్ర అభివృద్ధికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నిరంతరం కృషి చేస్తున్నారన్నారు. నియోజకవర్గ ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు తాను ఎప్పుడూ ముందుంటానన్నారు. ప్రజా దర్బార్ వేదికను వినియోగించుకోవాలని ప్రజలకు ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. అధికారులు ప్రజలకు జవాబుదారీగా ఉండాలన్నారు. కార్యక్రమంలో భాగంగా మొత్తం 720 వినతులు ప్రజల నుంచి అందగా పలు సమస్యలను అప్పటికప్పుడే అధికారులతో మాట్లాడి పరిష్కరించారు. ప్రతి శుక్రవారం ప్రజా సమస్యపై ప్రజా దర్బార్ నిర్వహిస్తామని, ఈ కార్యక్రమాన్ని నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేయాలని రాష్ట్ర ప్రభుత్వం స్వర్ణాంధ్ర టీంను నియమించి ఆ టీం ద్వారా ఎప్పటికప్పుడు ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, మండల గ్రామస్థాయి అధికారులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వంలో జీతాలు ఇవ్వనటువంటి సందర్భంలో, కాంట్రాక్టర్కి నిధులు ఇవ్వనటువంటి సందర్భంలో బకాయి పడిపోయి ఆ కాంట్రాక్టరు బడగా చేసినటువంటి పరిస్థితి. అది గతంలో ఒకసారి నేను కాంట్రాక్టర్ని, అధికారుల్ని, వర్కర్స్ని కూర్చోబెట్టి ఒక రాజీ మార్గాన్ని చూపెట్టి వాళ్ళకి జీతాలు కాంట్రాక్టర్ అప్పుడు 30 లక్షల రూపాయలు కాంట్రాక్టర్ ఇవ్వడానికి, కలెక్టర్ 10 లక్షల రూపాయలు ఇవ్వడానికి, జిల్లా పరిషత్ నుంచి ఒక 20 లక్షలు ఇవ్వడానికి, ఇలా ఆ వేళకు ఉన్నటువంటి భాగ్యాన్ని ఆ రకంగా వాళ్ళకి అడ్జస్ట్ చేయాలని చెప్పి నిర్ణయించి పనులు అప్పుడు ప్రారంభించడం జరిగింది. అయితే మళ్ళీ రీసెంట్గా ఒక వారం 10 రోజుల నుంచి సేమ్ పరిస్థితి ఉత్పన్నమైంది. కాంట్రాక్టర్కి ఎప్పుడైతే పాత బకాయిలు ఇవ్వలేని పరిస్థితి, అంటే గత ప్రభుత్వం పెట్టినటువంటి బకాయిలను ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఆగిందని చెప్పేసి అని మేము నిన్నటినే సీఎం గారు ప్రత్యేకంగా నేను వెళ్ళి ఈ సత్యసాయి వాటర్ గురించి ఇది పరిస్థితి ఈ రకంగా ఉంది, మీరు బకాయిలు ఇవ్వాలి ఏదో రకంగా అని చెప్పి కోరితే రాత్రికి రాత్రి 2 కోట్ల రూపాయలు మన కాంట్రాక్టర్కి రిలీజ్ చేసినటువంటి పరిస్థితి. ఇక్కడ కాంట్రాక్టర్గా కాకుండా డ్రింకింగ్ వాటర్ మీద ఎవరైతే కాంట్రాక్టర్లు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ డబ్బులు రిలీజ్ చేశారు. నిన్న సాయంత్రం 5:30 నిర్ణయం తీసుకుని తెల్లవారకుండా డబ్బులు పడినటువంటి పరిస్థితి ఉంది. అంటే డ్రింకింగ్ వాటర్ మీద ఎంత శ్రద్ధ ఈ ప్రభుత్వం చూపెడుతుంది అనడానికి నిదర్శనం ఇది. రేపు పొద్దుటే కాంట్రాక్టర్ని రమ్మన్నాం, అలాగే ఇక్కడ వర్కర్స్ని రమ్మన్నాం, వాళ్ళతోటి వీళ్ళతోటి కూర్చొని మాట్లాడి మళ్ళీ దాన్ని మనకి ఇబ్బంది లేని పరిస్థితుల్లో మంచినీరు అన్నదాన్ని మన మండలానికి, మన ప్రాంతానికి నీరు ఇచ్చే రకంగా కోరుకొండకు కూడా ఇవ్వాలి. రెండు మండలాలకి లింకెడ్ ఉంది ఇది. ఈ రెండు మండలాలకు కూడా నీరు ఇచ్చే విధంగా బాధ్యత తీసుకుని వ్యవహరించడం జరుగుతుంది. ఎప్పుడూ కూడా ఈ ప్రభుత్వం కానీ మేము కానీ సామాన్యుడికి మంచినీళ్ళు ఇవ్వలేనప్పుడు అది ప్రభుత్వం అని చెప్పుకోవడానికి కూడా అర్హత ఉండదు. ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సినటువంటి అవసరం ఉంది. అది మీడియా సోదరులకే నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశానుసారం ప్రజా దర్బార్ ప్రతి శుక్రవారం నిర్వహించాలి, ప్రజల సమస్యలు తెలుసుకోవాలి, ఆ సమస్యలను పరిష్కరించాలి అనేటటువంటి ఆలోచనతో శాసనసభకే, శాసన నియోజకవర్గానికి శాసనసభ్యుడు ఒక్కడే బాధ్యత కాకుండా ప్రస్తుతం ఉన్నటువంటి అధికారులే కాకుండా ప్రత్యేకించి నలుగురు బాధ్యులను కూడా నియమించడం జరిగింది. ప్రజా సమస్యల పరిష్కారం కోసం పనిచేయడానికి ఆ నలుగురు యొక్క సహకారంతో, అలాగే ఎంఆర్ఓ, ఎండిఓ, ఇతర ఎలక్ట్రికల్ డిఈ గారు, ఇలా మండలానికి